యదాహ వసుధా సర్వం సత్యమేతద్దివౌకసః అహం భవో భవంతశ్చ సర్వం నారాయణాత్మకం. యదాహ వసుధా సర్వం సత్యం ఏతత్ దివౌకసః, దేవతలందరికీ కూడా అక్కడ ఈ వసుధా భూమి అంతా కూడా సర్వం సత్యం, మొత్తం అంతా కూడా సత్యస్వరూపమైనది. అలాగా ఈ వసుధ అంటే భూమి, దివౌకస అంటే ఆకాశంలో ఉండేటటువంటి దేవతలు అందరూ కూడా మే సత్యం, అందరూ కూడా నా స్వరూపాలే, వాళ్ళ శాశ్వతమైనటువంటి వాళ్ళే అని యదాహ ఎప్పుడైతే అన్నారో అహం భవః భవంతశ్చ, అహం భవః, భవః అంటే నేను ఉంటాను, ఉన్నవాడిని, భవంతశ్చ సర్వం నారాయణాత్మకం విభూతయస్తు యాస్తస్య తాసామేవ పరస్పరం. ఏ విభూతులైతే ఉన్నాయో, అంటే విభూతి అంటే పరమాత్మకు ఉండేటటువంటి ఐశ్వర్యాలన్నింటి కూడా విభూతి అండి. అంటే ఆయన అడిమాది ఐశ్వర్యాలు చెప్పుకుంటూ ఉంటాం. అణిమాగరి మాచైవ లహిమా మహిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వసిత్వం చాష్ట సిద్ధయ, ఇవన్నీ విభూతులు చెప్తూ ఉంటారు. కరి ఇవి కాకుండా ఇంకా ఎన్ని ఉన్నాయో ఆయనకి, ఇవన్నీ విభూతి యోగంలో వస్తుందండి. మొత్తం ఏకాంశేన స్థితో జగత్తు, ఆయనకు ఉండేటటువంటి ఒకే ఒక్క కొన్ని కోట్లాది కోట్లాది అనంతమైనటువంటి సంఖ్యలో ఉండేటటువంటి విభూతుల్లో ఒక్క విభూతితో ఈ సమస్త విశ్వాన్ని నిలబెడుతున్నట్టు ఆయన మహానుభావుడు. అటువంటి యాహ ఎన్ని విభూ యా యాహ విభూతయ ఏ విభూతులైతే ఉన్నాయో తస్య తాసామేవ పరస్పరం ఆధిక్య న్యూనతా బాధ్య బాధకత్వేన వర్తతే. అయితే ఈ చై ఏకత్వ చైతన్య దృష్టి లేనటువంటి వాడికి అయ్యో నాకు ఏదో అడిమాత్వం ఉంది, ఇది చిన్నదిగా కనిపిస్తుంది, అది పెద్దదిగా కనిపిస్తుంది, అది డబ్బు ఉన్నట్టుగా కనిపిస్తుంది, ఇది డబ్బు లేనట్టుగా కనిపిస్తుంది, ఇవన్నీ కూడా అది ఇది అధికంగా ఉంది, ఇది తక్కువగా ఉంది, ఆధిక్యం అంటే ఎక్కువగా ఉంది, న్యూనత అంటే తక్కువగా ఉంది, ఇలా బాధ్యము బాధకము, వీడు నన్ను బాధ పెడుతున్నాడు, వాడి చేత నేను బాధ పెట్టబడుతున్నాను, ఇలా బాధ్యక అంటే వాడు బాధ పెడుతున్నాడు అంటే వాడు బాధకుడు, బాధ పడుతున్నాను నేను వాడి చేత బాధ పెట్టబడుతున్నాడు అంటే బాధ్యుడు, ఇలా ఒకడు బాధ పెట్టేవాడు ఇంకోటి బాధ పెట్టబడేటటువంటి వాడు, ఇవన్నీ కూడా ఎక్కడ వస్తాయంటే ఇవి వీటిలో వచ్చేటటువంటి ఒక రకమైనటువంటి లక్షణాలన్నీ కూడా మన మోహంలో పడ్డం వల్ల అన్ని కూడా వస్తుంటాయి. భవ భవానహంచ విశ్వాత్మన్ ఏక ఏవ హి కారణం జగతోస్య జగత్యర్థే భేదేనాహం వ్యవస్థితౌ. ఈ భేదభావం అంటే మరి మోహభావం. భవాన్ అహంచ నువ్వు నేను, విశ్వాత్మన్ ఏక ఏవ హి భక్తుడు చెప్తున్నాడు, పరమాత్మ నువ్వు నేను కూడా ఒకటేనయ్యా, ఏక ఏవ హి కారణం నువ్వే కారణం. జగతః అస్య జగత్యర్థే అస్య జగతః ఈ జగత్తుకి ఈ జగత్యర్థే జగత్తులో ఉండేటువంటి ప్రతి విషయాన్ని కూడా భేదేనాహం వ్యవస్థితౌ నేను వేరుగా చూస్తున్నంతసేపు విడివిడిగా కనిపిస్తుంటాం. త్వయా యదభయం దత్తం తద్దత్తమభయం మయా.
ఈ మహాభక్తుడు పరమాత్మతో ఐక్యత్వాన్ని భావన పొందాడు. ఇప్పుడు పరమాత్మ అభయాన్ని ఇచ్చాడు. అంటే పరమాత్మ ఇచ్చాడంటే ఈతను అంటున్నాడు, నేను ఇచ్చినట్టేనయ్యా, ఇంకేది నువ్వు వేరు నేను వేరు కాదంటున్నాడు. త్వయా యద్ అభయం దత్తం, యత్ అభయం త్వయా దత్తం, ఏ అభయ ప్రదానాన్ని అయితే నువ్వు చేస్తున్నావో, నీ చేత ఇవ్వబడిందో, తత్ మయా తద్దత్త అభయం మయా దత్తం, అది నేనే ఇచ్చానయ్యా. ఎంచేతంటే ఆ ఇచ్చినటువంటి పరమాత్మ వేరు కాదు, ఈ జీవులో ఉండేటువంటి చైతన్యాంశం వేరు కాదు. మత్తో విభిన్న మాత్త ఆత్మానం ద్రష్టు ద్రష్టుమర్హసి. ఇక్కడ చిన్న పదం ఉంది, కనిపించట్లేదు సరిగ్గా. శంకర, అది శంకర పదం. మత్తో విభిన్నం ఆత్మానం ద్రష్టుమర్హసి, నాలో విడిగా ఉండేటువంటి ఇంకేమీ లేదయ్యా. నాకంటే అంటే ఇక్కడ మత్త అంటే ఈ ఉపాధి కంటే భిన్నంగా ఉండేటటువంటి ఆత్మానం ద్రష్టుమర్హసి శంకర, నేను ఆత్మస్వరూపంలో నేను భావి భాషిస్తానయ్యా, దాన్ని చూడయ్యా శంకర అని అంటూ ఎంత